శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన అష్టలక్ష్మి కుంకుమార్చన, సామూహిక కుంకుమ పూజకు వందలాది మంది మహిళా మనులు తరలివచ్చారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులు సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఖమ్మం శ్రీ శ్రీకూడలి NSP కాల్వకట్ట మార్గంలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా స్వామివారికి పూజ అత్యంత నియమ నిబంధనలతో జరిపించారు. కుంకుమ పూజకు సంబంధించిన సామాగ్రిని కమిటీ వారే ఉచితంగా అందించారు. అనంతరం కుంకుమ పూజలో పాల్గొన్న మహిళా భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి, సభ్యులు ఆదిలక్ష్మి, రేవతి, వెంకటేశ్వర్లు, స్రవంతి సమన్వయం చేశారు. గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు చల్లమల్ల వెంకటేశ్వరరావు, గుర్రం కోటయ్య, తోట వెంకటేశ్వరరావు, సుమంత్, దావ సత్యనారాయణ, శీలం వెంకటేశ్వరరెడ్డి, ఆల్దాస్ ఆంజనేయులు, ఎం నాగేశ్వరరావు, హరినాథ్ బాబు, గుర్రం రామారావు, నున్నా సత్యనారాయణ తదితరులు పర్యవేక్షించారు.
జై శ్రీరామ్. ఈరోజు ఈ కాలువ జై శ్రీరామ్. ఈరోజు ఈ మా కాలువ కట్ట మందు భవబంధువులందరికీ, మహిళలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చి కూర్చొని కుంకుమ పూజలో పాల్గొన్న భక్తులందరికీ శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి చైర్మన్గా నేను ఉన్నప్పటికీ ఈ కాలువ వారసురాలని కాబట్టి ఈ కుంకుమ పూజ చేయించడం జరుగుతున్నది. అలాగే నాకు సహకరించిన ఆదిలక్ష్మక్క కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఇద్దరి ఆధ్వర్యంలో ఈ కుంకుమ పూజ జరుగుతుంది గణేష్ మండపంలో. ఈ అష్టలక్ష్ములను కొలిచే విధంగా అందరికీ ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, అష్టలక్ష్ములు ఇవ్వాలని, అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని, యావత్ తెలుగు రాష్ట్రాలు రెండు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. రెండు అక్షతలు కలశం దగ్గర వేసి నమస్కారం చేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
తెచ్చింది లక్ష్మి గారిని నేను తెచ్చింది ఎప్పుడు ఇయ్యే తెస్తాను. పోయినసారి పెద్దవి తెచ్చాను. అవి కొన్ని ఉంటే కొంతమందికి ఇచ్చాను. నేను అదే అన్న, అయ్యే మాకు కూడా తెచ్చి అన్న.
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి కూర్చొని కమిటీ మెంబర్స్ వారికి చెప్పండి. అందరూ కూడా పూజా ద్రవ్యాలు అన్ని వచ్చాయో లేదో ఒకసారి చూసుకోండి. పూజా ద్రవ్యాలు అంటే ఏం కాదు, మన దగ్గర ఉన్న బట్టలు, కుంకుమ, గంధం లక్ష్మీ గణపతి.
ఉంటే సరిపోతుంది. మరి చూసుకోండి. ముందుగా మనం ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమంలో అమ్మవారి గురించి అంటే ఈ యొక్క కుంకుమ పూజకి మనకి ఈ యొక్క అమ్మవారు అష్టైశ్వర్యములను, ఆయురారోగ్యాలను, సుఖ శాంతులను, భోగభాగ్యములను కలిగించాలని శ్రద్ధలతో అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం.
ఈ గణేష్ విగ్రహం దగ్గర ఈ 9 రోజులు ఈ కమిటీ వారు సుమంత్ కానీ, కోటయ్య గారు కానీ, టీచర్ గారు కానీ, అలాగే వెంకటేశ్వరరావు గారు కానీ, దావా సత్యనారాయణ గారు కానీ, దావా జనార్దన గారు కానీ, అట్లే శ్రీనివాసరావు గారు కానీ, అందరూ కూడా లేడీస్ అండ్ జెంట్స్ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేశారండి. మరి ఈ విగ్రహం కాడ మరి ఇంత భారీ ఎత్తున కుంకుమ పూజ కూడా మంచిగా నిర్వహిస్తున్నాం. అందరూ కూడా మా ఆహ్వానానికి మన్నించి అందరూ వచ్చినందుకు మరి మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతోని అందరూ కూడా ఆ వినాయకుని విగ్రహం ఆ స్వామి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇట్లు గణేష్ కమిటీ మరి ఎన్ఎస్పి కెనాల్ కాలువ కట్టండి. కాలువ కానీ.
మీకు పూజ సామాన్లు చాక్లెట్ల డబ్బా కావాలా అండి? అందరికీ వచ్చినాయి ఒక్కసారి ఓకే అని చెప్తే పూజారి గారు పూజ స్టార్ట్ చేస్తారు. దయచేసి ఇంకేమన్నా రాకపోతే మరొకసారి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరికీ వచ్చే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరసిద్ధి వినాయక గణేష్ ఉత్సవ కమిటీ సాగర కాలవ రోటరీ నగర్ నందు
3 సార్లు వేసుకొని తాగండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః.
అందరి కమిటీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు కుంకుమ పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ కుంకుమ పూజ దాదాపు 110 నుంచి 120 మంది మహిళలు హాజరు.
3 సార్లు విడిగా కడుక్కోండి.
ఈ కార్యక్రమం చక్కగా నిర్వహిస్తున్న కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ నమః.
అదేవిధంగా ఈ కుంకుమ పూజకి సహకరించిన గణేష్ ఉత్సవ కమిటీలో సభ్యులైన వడ్డే లక్ష్మి గారికి, ఆదిలక్ష్మి గారికి, వారికి కూడా ఈ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కమిటీ తరఫున ఈ గణేష్ మండపం నందు మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి కూడా అందరూ చక్కగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ పేరు పేరున కోరుతూ మరొకసారి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వాసన చూసి
పేరు వెంకటేశ్వర రెడ్డి అండి. మేము ఈ ఏరియాలోనే ఉంటాము. నేను టీచర్గా పనిచేస్తానండి. Okay, thank you sir.
మీ దగ్గర ఉన్నటువంటి పాదయోః పాద్యం దుర్భయామి, ముఖే ఆయామి, స్నానానంతరం వస్త్రేభ్యం దుర్భయామి. మల్లికార్జున
శ్రీ సిద్ధి వినాయక నవరాత్రులు విజయోత్సవంగా జరుగుతున్నాయి. ఈరోజు 9వ రోజు శ్రీశ్రీ సర్కిల్ నందు జరుగుతున్న పూజలో ఈరోజు 9వ రోజు కారణంగా కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. అలాగే ఆదిలక్ష్మి కార్యంలో రోజు చేయడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి చైర్మన్ వడ్డే లక్ష్మి గారి ఆధ్వర్యంలో మరియు కమిటీ మెంబర్ ఆదిలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు కుంకుమ పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ పూజకు మహిళలందరికీ కూడా
కాలవకట్టనందు వేంచేసినటువంటి శ్రీశ్రీనగర్లో వేంచేసినటువంటి స్వామివారి యొక్క గణేష్ మండపంలో ఈరోజు కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతోంది. ఈ యొక్క కుంకుమ పూజా కార్యక్రమం మనకి ఆయురారోగ్య అష్టైశ్వర్యములను ప్రసాదించాలని ఆ యొక్క అమ్మవారిని పూజించడమే ఈ యొక్క కుంకుమ పూజ యొక్క లక్ష్యం కూడా. అమ్మవారిని అష్టోత్తర పూజా కార్యక్రమంతో పూజించుకొని భక్తి శ్రద్ధలతో సేవించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు మరియు అనుగ్రహం పొందడం కోసం మనం కుంకుమ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.